అధికారులపై ఎమ్మెల్యే ఆగ్రహం. కౌన్సిల్ సమావేశంలో రసాభాస. నీళ్ల కోసం విద్యార్థుల కష్టాలు, ప్రాణం తీసిన వివాహేతర బంధం, ఇలాంటి మరిన్ని విశేషాలు మన ఊరు మన వార్తల్లో చూద్దాం. ప్రజలు ఎప్పుడు ఏ సమస్యలో ఉన్నా పరిష్కరించేందుకు సిద్ధమని మంత్రి నారా లోకేష్ తెలిపారు. మంగళగిరిలో మూడో రోజు నిర్వహించిన మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన దేశంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా మంగళగిరిని మారుస్తామన్నారు. అవినీతి లేకుండా ఇక్కడి ప్రజలకు పథకాలు అందజేస్తున్నట్లు చెప్పారు. మంగళగిరి కోసం తెచ్చిన జీవో రాష్ట్రమంతటా అమలుకు ఉపయోగపడిందని వివరించారు. ఇక్కడ ఏర్పాటు చేసే జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ స్వర్ణకారుల దశ మార్చనుందని లోకేష్ పేర్కొన్నారు. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా మంత్రి లోకేష్ పేదలకు శాశ్వత ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. కొలనుకొండలో రెండు వందల ముప్పై ఒకటి, పద్మశాలి బజార్ నూట ఇరవై ఏడు కుటుంబాలకు పంపిణీ చేశారు. పెనుమాకలో నూట డెబ్బై తొమ్మిది, ఉండవల్లిలో డెబ్బై ఏడు, ఇప్పటంలో పది కుటుంబాలకు పంపిణీ చేయనున్నారు. ఇవాళ మొత్తం ఆరు వందల ఇరవై నాలుగు మంది లబ్ధిదారులకు శాశ్వత ఇంటి పట్టాలు అందజేశారు.
నంబర్ వన్ నియోజకవర్గం ఏదంటే అని ఆలోచిస్తే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖం తెలుపుకుంటూ, తల్లి మీరందరూ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాం. మీ ఇంట్లో కొలతలు తీసడానికి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు వచ్చారు, అధికారులతో కలిసికట్టుగా వచ్చారు. మీ దగ్గర నుంచి ఒక కప్పు టీ తాగలేదు, ఒక బాటిల్ నీళ్ళు తాగలేదు తల్లి. స్వచ్ఛందంగా వచ్చి మీకు సేవ చేసానికి వచ్చారు తల్లి. ఈరోజు వెయ్యి కోట్ల రూపాయలు విలువైన ఆస్తి మీకు ప్రభుత్వం అందిస్తుంటే దాంట్లో ఒక్క రూపాయి అవినీతి లేకుండా మేము చేశాం తల్లి. అది ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. అహర్నిశలు మీకోసం కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కృష్ణా జిల్లా వ్యాప్తంగా డ్రోన్ కెమెరాలతో నేరాల నియంత్రణకు పోలీసులు పటిష్ట చర్యలు చేపడుతున్నారు. దీనికి సంబంధించిన వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ను మంత్రి నారా లోకేష్ రీపోస్ట్ చేస్తూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఇటీవల గుడివాడ పరిధిలోని ఓ ఇంజనీరింగ్ కళాశాల వెనుక మద్యం సేవిస్తున్న ఇద్దరు యువకులను పోలీసులు గుర్తించారు. బహిరంగ ప్రదేశంలో మద్యం సేవిస్తున్నారంటూ వారిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. యువకులు మద్యం తాగుతున్న దృశ్యాలను కృష్ణా పోలీసులు డ్రోన్ ద్వారా చిత్రీకరించారు. ఆ వీడియోపైన మంత్రి లోకేష్ స్పందిస్తూ, సారీ గైస్, నేను మీకు ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నా, ఎందుకంటే ఏపీ పోలీసులు వారి విధులు నిర్వర్తిస్తున్నారంటూ లోకేష్ ట్విట్టర్లో పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని యనుమలపల్లి ఏడవ సచివాలయాన్ని ఎమ్మెల్యే సింధూరారెడ్డి ఆకస్మిక తనిఖీలు చేశారు. సిబ్బంది సమయపాలన పాటించకపోవడంపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉదయం పది గంటలు దాటినా సచివాలయం తలుపులు తెరవకపోవడంపై పంచాయతీ కార్యదర్శిని వివరణ అడిగారు. అయితే అధికారి పొంతనలేని సమాధానం ఇవ్వడం పట్ల ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఉద్యోగులకు మెమో జారీ చేయాలని సంబంధిత అధికారులు ఆదేశించారు. వివిధ పనుల నిమిత్తం సచివాలయానికి ప్రజలు వస్తూ ఉంటారని, ఉద్యోగులు ఇలా నిర్లక్ష్యంగా కార్యాలయానికి రాకుండా ఉంటే ఎలా అని ఎమ్మెల్యే మండిపడ్డారు. విధుల్లో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
వైద్య సిబ్బంది విధుల పట్ల నిర్లక్ష్యంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే మురళీనాయక్ హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో విధుల పట్ల సమయపాలన పాటించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఆసుపత్రిలో నూట ఇరవై నాలుగు మంది సిబ్బంది ఉండగా అందులో కేవలం ఇరవై నాలుగు మంది వైద్య సిబ్బంది విధులకు పది గంటల్లోపు హాజరు కావడం ఏంటని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాసరావుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిరోజు వైద్యుల హాజరు నివేదిక ఇవ్వాలని సూచించారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ సమయపాలన పాటించని వైద్యులపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయోమెట్రిక్ అటెండెన్స్ చూస్తే కేవలం ఇరవై నాలుగు మంది డాక్టర్లే టైంకి డ్యూటీలో రావడం. మామూలుగా వాళ్ళకి రిలాక్సేషన్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఇంకొక ఐదు నిమిషంలో ఇంకో పది మంది డాక్టర్లు వచ్చినా ముప్పై రెండు ముప్పై మూడు మంది కంటే ఎక్కువ డాక్టర్లు అటెండెన్స్ టైంలో లేదు. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల స్ట్రెంత్ మొత్తం నూట ఇరవై రెండు మంది. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇప్పటికే ఒక నాలుగైదు సార్లు వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుండి కనుక వీళ్ళ తీరు మారకపోతే మేము టర్మినేట్ చేస్తామని చెప్పడం జరిగింది.
సీఎం రేవంత్ రెడ్డిపైన మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ కోవర్టుగా పనిచేస్తున్నారని ఆరోపించారు. ఈ నెల ఇరవై ఏడున నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ నిజామాబాద్లో బీఆర్ఎస్ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జీవన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సెక్రటేరియట్లో వెళ్లడం సరికాదన్నారు. పార్టీ ఇన్ఛార్జ్ సచివాలయంలోకి వస్తే సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. సీఎం రేవంత్ బీజేపీకి కోవర్టుగా మారాడు కాబట్టే పార్టీ ఇన్ఛార్జ్ సచివాలయంలోకి వచ్చారంటూ ఆరోపించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత మొదలైందని, రానున్న రోజుల్లో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఒకవేళ కనుక బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రక్షణ కవచం, ఒకవేళ కాకపోతే వేరే వాళ్ళు వస్తే ఈ రాష్ట్రం ఎవరి పాలైతుందో మీరు చూస్తారని చెప్పిర్రు. అన్నట్టుగానే ఇలా మీనాక్షి నటరాజన్ సెక్రటరియట్కి వచ్చి అఫీషియల్ మంత్రి మండలి సమావేశంలో పాల్గొనడం, సెక్రటరియట్ ఆఫీస్కి రావడం, ఇలా రేవంత్ రెడ్డి అంటే ఆయన బీజేపీ కోవట్టని, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ చంపేస్తుందని చెప్పి రాహుల్ గాంధీ గారు నమ్మిండు కాబట్టి ఆయన యొక్క ఏజెంట్గా మీనాక్షి నటరాజన్.
Telangana సీఎం రేవంత్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఏజెంట్గా పనిచేస్తున్నాడని మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సంచలన ఆరోపణ చేశారు. మంచిర్యాల పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు నివాసం వద్ద ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు మెప్పు కోసమే సీఎం రేవంత్ రెడ్డి గోదావరి నదిని ఎండగట్టి నీటిని ఏపీకి తరలించేందుకు సిద్ధమయ్యారని ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో రైతులు కరెంటు, సాగునీటి కోసం ఎదురు చూస్తున్నారని బాల్క సుమన్ తెలిపారు. ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి బడేబాయ్ చోటేబాయ్గా వ్యవహరిస్తూ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని బాల్క సుమన్ విమర్శించారు.
ప్రజాస్వామ్యయుతంగా పోలీసులు పారదర్శకంగా పనిచేయాలి. మంచిర్యాల జిల్లాలో కానీ రామగుండం కమిషనరేట్ పరిధిలో కానీ పోలీసులు శృతి తప్పిరు, లయ తప్పిరు, అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. నేను ఇవాళ మంచిర్యాల జిల్లా అధ్యక్షునిగా ఈ రామగుండం కొత్తగా వచ్చినటువంటి పోలీస్ కమిషనర్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు దీన్ని సెట్ చేయండి. పెద్దపల్లి జిల్లాలో కానీ మంచిర్యాల జిల్లాలో కానీ అక్రమంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వారియర్స్ మీద, మా పార్టీ నాయకుల మీద దాడులు, కేసులు ఎక్కువ తక్కువ అవుతున్నాయి. ఇదే గనక కొనసాగితే రాబోయే రోజుల్లో మేమందరం కూడా ఖచ్చితంగా మా పార్టీ అనుమతి తీసుకొని చలో రామగుండం కమిషనరేట్ పిలిపించి నీ కమిషనరేట్ ముందే నేను పెద్ద ఎత్తున ధర్నా.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్లో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. గ్రామంలోని ముత్తంగి ఎంక చెరువు సుందరీకరణ కోసం ఏడు కోట్ల ముప్పై రెండు లక్షల నిధులు మంజూరయ్యాయని ఎమ్మెల్యే తెలిపారు. ఆధునిక సౌకర్యాలతో ప్రజలకు ఆహ్లాదం పంచే విధంగా చెరువు సుందరీకరణ పనులు చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
తుమ్మక్ చెరువు, అలాగే ముత్తంగిలో వెనక చెరువుకు హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ ద్వారా ఏడున్నర కోట్లు ముత్తంగి వెనక చెరువుకు బ్యూటిఫికేషన్ సుందరీకరణ కోసం, అలాగే తుమ్మక్ చెరువు గిట మూడున్నర కోట్ల రూపాయలతోటి సుందరీకరణ కోసం శాంక్షన్ తీసుకొని పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకు మార్నింగ్ అవర్స్ వాకింగ్ కానీ, ఈవినింగ్ అవర్స్ వాకింగ్ కానీ, పిల్లలకు చిల్డ్రన్స్ ఐటమ్స్ కానీ, ఓపెన్ జిమ్ కానీ అన్నీ సమకూర్చి ఈ ఈ ప్రాంత ప్రజలకు లైటింగు, మ్యూజికల్ సౌండ్ సిస్టమ్తో సహా ఈ ప్రాంతాన్ని అంతా ఈ చెరువులను డెవలప్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకొని అధికారులతో ఎప్పటికప్పుడు చర్చించి.
అనంతపురం జిల్లా కదిరి మున్సిపల్ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది. ఈ నెల ఇరవై మూడున అవిశ్వాసం ప్రవేశపెట్టనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ మేరకు కౌన్సిలర్లకు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై మూడున నిర్వహించే అవిశ్వాస తీర్మాన సమావేశానికి హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అవిశ్వాసం ప్రవేశపెట్టే తేదీ ఖరారు కావడంతో వైసీపీ నేతల్లో టెన్షన్ మొదలైంది. చైర్పర్సన్కు వ్యతిరేకంగా ఇప్పటికే ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. మొత్తం ముప్పై ఆరు మంది కౌన్సిలర్లలో ఇరవై ఆరు మంది చైర్పర్సన్కు వ్యతిరేకంగా సంతకాలు చేశారు. అవిశ్వాసం నాటికి ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. చైర్పర్సన్ అధికారంలో ఉన్న నాలుగేళ్లలో వార్డుల్లో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదని కౌన్సిలర్లు మండిపడుతున్నారు. ఓట్లు వేసిన ప్రజలకు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నామని వాపోయారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. తమ వార్డుల అభివృద్ధికి నిధులు ఎందుకు ఇవ్వరంటూ కమిషనర్ చైర్పర్సన్ వైసీపీ కౌన్సిలర్లు నిలదీశారు. దీంతో వైసీపీ టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్లే పనులు అప్పచెప్పడం ఏంటని వైసీపీ నేతలు ప్రశ్నించారు. టీడీపీ కక్షపూరిత రాజకీయాలు చేస్తుందని వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ సమావేశం నుంచి వాకౌట్ చేశారు. టీడీపీ కక్ష రాజకీయాలు చేస్తుందని వైసీపీ కౌన్సిలర్లు ఆరోపించారు. తమ వార్డుల్లో ఎమ్మెల్యేలు పర్యటిస్తున్నా తమకు సమాచారం ఇవ్వటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డుల అభివృద్ధి కోసం నిధులు అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని మండిపడ్డారు. అభివృద్ధి విషయంలో అందరినీ సమానంగా చూడాలని వైసీపీ కౌన్సిలర్లు పేర్కొన్నారు.
Welcome back. రెండు నిమిషాల కారణంగా విద్యార్థులు జేఈ మెయిన్స్ పరీక్ష మిస్ అయ్యారు. విశాఖ జిల్లా పెందుర్తిలో ట్రాఫిక్ కారణంగా విద్యార్థులు పరీక్షలు హాజరు కాలేకపోయారు. పరీక్షా సమయం దగ్గర పడుతూ ఉండడంతో విద్యార్థులు హుటాహుటిన వాహనంలో పరీక్షా కేంద్రానికి బయలుదేరగా మార్గ మధ్యలో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో విద్యార్థులు రెండు నిమిషాలు ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు. పరీక్ష ప్రారంభ సమయం కంటే రెండు నిమిషాలు ఆలస్యంగా వెళ్లడంతో విద్యార్థులను పరీక్షకు అనుమతించలేదు. సుమారు ఇరవై మూడు మంది విద్యార్థులు జేఈ మెయిన్స్ పరీక్ష మిస్ అయ్యారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం పట్నాపూర్ గ్రామంలోని ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు నీళ్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మూడు రోజుల క్రితం కళాశాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో కళాశాలకు వాటర్ సప్లై ఆగిపోయింది. వాటర్ లేకపోవడంతో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. అధికారులు ఇలా వచ్చి అలా వెళ్లిపోయారు తప్ప సమస్యను పరిష్కరించలేదని విద్యార్థులు వాపోయారు. వాటర్ సమస్యలపై ఉపాధ్యాయులకు ఎన్నిసార్లు చెప్పించినా పట్టించుకోవడం లేదని విద్యార్థులు పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్యలను పరిష్కరించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో చదివే ప్రతి చిన్నారికి కంటి వైద్య పరీక్షలు చేయాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళపల్లి మండలం బస్వాపూర్లోని నిర్వహించిన ఉచిత కంటి వైద్య పరీక్ష శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా బ్లైండ్నెస్ ప్రివెన్షన్ వీక్ పేరుతో జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఆరు నెలల చిన్నారుల నుంచి ఆరేళ్ల పిల్లల వరకు అందరికీ కంటికి సంబంధించిన వైద్య పరీక్షలు చేసేందుకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ప్రణాళిక ప్రకారం వైద్య పరీక్షలు నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు. నిజామాబాద్ జిల్లా ఎర్రగట్ల పోలీస్ స్టేషన్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. పోలీస్ స్టేషన్ను తాళ్లారాంపూర్ గ్రామస్తులు ముట్టడించారు. విలేజ్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కొన్ని నెలల క్రితం గీత కార్మికుల కుటుంబాలను బహిష్కరించారు. బహిష్కరణకు గురైన వారు నిన్న జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చారు. దీంతో గీత కార్మిక కుటుంబ సభ్యులను బయటకు వెళ్లాలని పూజారి, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు అన్నారు. దీంతో అవమాన భారంగా ఫీలైన వారు ఎర్రగట్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు. మహిళలు ఇచ్చిన ఫిర్యాదుతో ఎర్రగట్ల పోలీసులు ఆలయ పూజారి, ముగ్గురు గ్రామ కమిటీ సభ్యులపై కేసులు నమోదు చేశారు. ఆలయ పూజారి, ముగ్గురు గ్రామ కమిటీ సభ్యులను అరెస్ట్ చేసేందుకు వెళ్లిన పోలీసులతో గ్రామస్తులు వాగ్వాదానికి దిగారు. తాము కూడా పోలీస్ స్టేషన్కు వస్తామంటూ తాళ్లరాంపూర్ నుంచి ఎర్రగట్ల పోలీస్ స్టేషన్కు నడుచుకుంటూ వెళ్లారు. దీంతో పోలీస్ స్టేషన్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఆరోగ్య సమస్యలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని ఎమ్మెల్యే మఠా రాగమయి దయానంద్ అన్నారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో Indian Medical Association Lions Club ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించారు. ఓల్డ్ సెంటర్ నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వరకు వైద్యులతో కలిసి రన్లో పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. మంచి ఆహారపు అలవాట్లతో పాటు పరిశుభ్రత పాటిస్తే రోగాలు దరిచేరవని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు.
జగిత్యాల జిల్లా మేడిపల్లి తహసీల్దార్ కార్యాలయం దగ్గర భీమారం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. భీమారం మండల కేంద్రంతో పాటు పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ భూమిని కొందరు కబ్జా చేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. భీమారంలో వందల ఎకరాల భూమి కబ్జాకు గురవుతుందని, ఆ భూమిని రక్షిస్తే ప్రభుత్వానికి ఎంతో మేలు జరుగుతుందని గ్రామస్తులు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలో అక్రమంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులను తొలగించాలని కల్లుగీత కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నెల పదిహేను లోపు బెల్ట్ షాపులకు తొలగించాలని, లేని పక్షంలో ఉద్యమం తప్పదని గీత కార్మికులు హెచ్చరించారు. నర్సాపురం మండలం లక్ష్మణేశ్వరం నుంచి ఎక్సైజ్ సర్కిల్ కార్యాలయం వరకు గీత కార్మికులు నిరసన ర్యాలీ ప్రదర్శించారు. అనంతరం సీఐ రాంబాబుకు వినతిపత్రం అందజేశారు. జిల్లా వ్యాప్తంగా సుమారు ఐదు వేలకు పైగా బెల్ట్ షాపులు ఉన్నాయని, వాటి వల్ల చిన్న చిన్న గ్రామాల్లో మద్యం ఏరులై పారుతుందని కార్మికులు తెలిపారు. అధికారులు వెంటనే స్పందించి బెల్ట్ షాపులను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. కడప జిల్లా చక్రాయపేట తహసీల్దార్ కార్యాలయం దగ్గర రైతులు వినూత్నంగా నిరసనకు దిగారు. దళితుల కోసం కేటాయించిన భూమిని వైసీపీ నేత అక్రమంగా లాక్కున్నారని ఆరోపిస్తూ బాధిత రైతులు ఆందోళన చేపట్టారు. సురభి గ్రామంలోని రెండు వందల ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లోని నాలుగు ఎకరాల భూమిని గత ప్రభుత్వం దళితులకు అప్పచెప్పింది. అయితే ఆ భూమిని వైసీపీకి చెందిన నేత కబ్జా చేశారంటూ ఆరోపిస్తూ బాధ డప్పులతో నిరసన తెలిపారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో డప్పు కొట్టుకుంటూ నిరసన తెలిపారు. అధికారులు ఎప్పటికైనా స్పందించి న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు. కడప జిల్లా వేంపల్లి పాపాగ్ని నదికి కృష్ణా జలాలను విడుదల చేసి త్రాగు సాగునీటి ఎద్దడిని నివారిస్తామని Tungabhadra project high level canal chairman Mareddy Jogireddy పేర్కొన్నారు. పీబీసీ అధికారులతో కలిసి తాళ్లపల్లి నుంచి ముచ్చుకోన నేలవరం తండా వరకు కాలువను పరిశీలించారు. పాపాగ్న నదికి నీటిని విడుదల చేయడం ద్వారా భూగర్భ జలాలు పెరిగి త్రాగు సాగునీటికి ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పారు. అందుకు సంబంధించిన పనులను పూర్తి చేయాలని పీబీసీ అధికారులకు సూచించారు. విశాఖలో టీడీపీ మహిళా నేత అధికార గర్వాన్ని ప్రదర్శించింది. ఓ వ్యక్తిపైన ఏకంగా పోలీస్ స్టేషన్లోనే దాడి చేసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విశాఖకు చెందిన ఓ వ్యక్తి భూ వివాదానికి సంబంధించి పోలీస్ స్టేషన్కు వస్తే తనపైనే ఫిర్యాదు చేస్తావా అంటూ దాడి చేసింది. అంతేకాకుండా తనపై కేసు నమోదు చేస్తే సీఐను బదిలీ చేయిస్తానని వార్నింగ్ ఇచ్చింది. ఈ ఘటన వెలుగులోకి రావడంతో ఆ మహిళా నేతపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి Ten TV.